వీడియో కాల్ ఫెసిలిటీతో పాటు మనం ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. ఏంటంటే చాలా మంది అంత దూరం వచ్చేసి పర్చేసింగ్ చేయలేరు, అది మన అందరికీ తెలుసు. చిన్న బడ్జెట్ తోని ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటారు చాలా మంది. ఎవరైనా ఇప్పుడు జాబ్ చేయాలి అని అనేసరికి అంటే చాలా మందికి ఆలస్యం వచ్చేస్తుంది. కానీ ఒక సొంతంగా బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి అయితే ఒక తీరుగా మన బాడీలో కరెంట్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఆ కరెంట్ తోని మనం మాట్లాడదాం. ఏంటి అంటున్నారు మేడం ఇవాళ స్పెషల్ గురించి మాట్లాడుతున్నారు అని అంటున్నారు. గైస్ యాక్చువల్లీ ఏంటంటే నేను మీకు చూపించబోయేది ఏంటంటే ఇక్కడ బిజినెస్ కోసం మీరు ఇంత దూరం వచ్చేది మీకు ఎటువంటి అవసరం లేదు. మీరు డైరెక్ట్ ఇలాంటి వీడియో కాల్ ఫెసిలిటీతో పాటు కూడా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. And one more thing, video కాల్లో మీరు అంత కంఫర్టబుల్ గా లేకపోతే మేము ఫొటోస్ అనేది పీడిఎఫ్ అనేది కూడా మీకు పంపిస్తాం అనమాట. సో ఈజీగా మీరు ఇంట్లో నుంచి కూడా పీడిఎఫ్ తో పాటు కూడా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. And one more thing, amount ఎంత తెలుసా మీకు? జస్ట్ 25,000. మీరు ఓన్ గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. 25,000 అయితే క్యాజువల్ గా చెప్పాలంటే గైజ్ నేను చెప్పేస్తాను. ఒకవేళ మీరు ఇంట్లో కూర్చున్నారు, మీ హస్బెండ్ అయినా మీ అంటే ఎవరైనా పేరెంట్స్ అయినా, సో ఇప్పుడు బయట జాబ్ కి వెళ్ళాడంటే అంత ఇష్టం అంటే అంత పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇంట్లో వాళ్ళకి కూడా చూడాలా, పని కూడా చూడాలా, ఇంకా ఏదైనా సైడ్ ఇన్కమ్ కూడా ఉండాలని అనుకుంటారు అందరూ. అయినా పర్లేదు, మినిమం ఒక 1 ఇయర్ లోపల, ఒక 6 మంత్ లోపల మీరంతా క్లేవర్ ఉన్నారు అనుకోండి, హస్బెండ్ జేబులో నుంచి కూడా పైసలు పక్కన పెట్టేసి కూడా సేవింగ్ చేసుకోవచ్చు. సో ఓకే, ఇదైతే ఒక సైడ్ బిజినెస్ అనుకోండి, తర్వాత కామెంట్ అంతా పెట్టకండి, నేను ఒక జస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చాను. So guys one more thing ఏంటంటే మినిమం ఒక 20,000 to 25,000 వరకు మీరు అమౌంట్ అనేది సేవింగ్ చేసుకోండి. దాని తర్వాత మీరు అది డైలీ వేర్ సారీస్ అయినా, ఇలాంటిది ఫ్యాన్సీ సారీస్ కలెక్షన్స్ అయినా, లేకపోతే కుర్తీస్ అయినా, డైలీ వేర్ కుర్తీస్ అయినా, నైటీస్ కలెక్షన్స్ అయినా, నైట్ సూట్స్ అయినా, ఈ విధంగా మీరు కొన్ని పార్టీషన్ చేసి కూడా మీరు కలెక్షన్స్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఉన్నామండి వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉన్నాము గైస్. ఆసమ్ కలెక్షన్ వచ్చేసినాయండి. స్టార్టింగ్ వరకు ఎండింగ్ నుంచి అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ కొన్ని కొన్ని కలెక్షన్స్ నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది చూడండి, వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, కానీ హల్దీ సెరమనీకి కలెక్షన్స్ అది కూడా ఎల్లో కలర్ కాంబినేషన్ లో. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసింది దాని బాటమ్, ఇది వచ్చేసి కొంచెం ఇలా వచ్చేసింది చూడండి, షరారా ప్యాటర్న్ లాగా చాలా బాగుంది కదా. బాటమ్ కుర్తా అండ్ విత్ మీకు దుప్పట్టా, 3 పీస్ సెట్ ఉంటుంది. నెక్స్ట్ కొంచెం ఇలా పార్టీ వేర్ లో కూడా కావాలి కదా రిసెప్షన్ కోసం, సో అలాంటిది కలెక్షన్. వావ్, జస్ట్ బుటిక్ కలెక్షన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. గర్ల్స్ ఫోకస్ చేయండి కలెక్షన్ కోసం. వెడ్డింగ్స్ వచ్చింది బా, వెడ్డింగ్ కోసం మెహందీ సెరమనీ కూడా రావాలి కదా. మెహందీ సెరమనీ కోసం మీరు ఎక్కడైనా సర్చ్ చేస్తున్నారు, షోరూమ్ కి వెళ్ళేసి మరి ఇది చూడండి, మీకోసం నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ కలెక్షన్. స్పెషల్ గా బ్రైడ్ కోసం నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను అనమాట. కంఫర్టబుల్ ఉంటుంది, ప్రైజెస్ కూడా అంత ఎక్కువ ఏమి ఉండవండి, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి, one sided shoulder pattern collection తీసుకొని వచ్చాను. ఈ విధంగా చెప్పాలంటే దీంట్లో ప్యాడెడ్ కంపల్సరీ అవైలబుల్ ఉంది. దీనిలో thread work, sorry thread work కాదు, హ్యాండ్ వర్క్ ఉంది టోటల్ గా. చూడండి హ్యాండ్ వర్క్ ఇలా ఎంత అంటే చూడ్డానికి ఒక హిందీలో వర్డ్ ఉందండి ఖూబ్సూరత్ అని. సో తెలుగులో వర్డ్ ఏంటంటే అందమైన కలెక్షన్స్. చూడండి ఎంత బాగుందో డ్రెస్, పర్సనల్ గా నాకైతే చాలా నచ్చేసింది. సో దీంట్లో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ దొరుకుతుందండి మీకు. సో నెక్స్ట్ ఇది వద్దు, ఓకే, తర్వాత ఇది వద్దు, ఓకే this one lehenga. ఇది చూడండి దుప్పట్టా అనేది ఎంత ఫ్యాన్సీగా దుప్పట్టా ఉంది. ఇలా దుప్పట్టా ఇచ్చాము, ఇలా బ్లౌజ్ ఈ విధంగా చూడండి. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం ఇది జిమిచూ మటీరియల్ లో ఫ్యాబ్రిక్ ఉందండి, చాలా షైనింగ్ మటీరియల్, షిమర్ లాగా. సో దీనిది లెహంగా అనేది చూపిస్తాను. ఇది చూడండి ఎంత షైనింగ్ కొడుతుందో. దీనిలో సాఫ్ట్ అయినది can can available ఉంది, చాలా బాగుంది ఈ లెహంగా యాక్చువల్లీ. సో ఇది కూడా 3 పీస్ సెట్ అన్నమాట దుపట్టాతో సహా. అండ్ ఇలాంటిది కలెక్షన్స్ అయితే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. స్పెషల్ గా నేను వెడ్డింగ్ తీరుగా అనేది కలెక్షన్ చూపించాను. ఇంకా వేరే కలెక్షన్స్ ఈ విధంగా చూడండి ఎంత బాగుందో collections. Colour different different colour charts ఉంటాయి. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్యాబ్రిక్ మటీరియల్ మన దగ్గర ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుందండి. ఇదే కాదండి, లెహంగా సెక్షన్ లో కూడా చూడండి ఎంత బాగుందో. రెడీమేడ్ బ్లౌజ్ స్లీవ్స్, దీంట్లో ఇలాంటిది బ్లౌజ్ లో స్లీవ్స్ ఉండవండి. స్పెషల్ గా ఇలాంటిది బ్లౌజ్ కోసం స్లీవ్స్ ఉంటుంది. ఈ విధంగా చూడండి ఎంత బ్రైడల్ కలెక్షన్స్ లెహంగాస్ లో ఉన్నాయి. దీనిది ఒక స్పెషల్ అండ్ వీడియో చేశాను. ఆ వీడియో మీరు ఒకవేళ చూడలేకపోతే ఆ వీడియో కూడా చూడండి, ఓకేనా. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, సూపర్ ఉన్నాయండి అన్ని కలెక్షన్స్, అద్రిపోయింది తెలుసా మీకు కలెక్షన్స్. ఈ విధంగా నేను ఇలాంటిది కలెక్షన్ ప్రతి ఒక్క రోజు డైలీ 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 వచ్చేస్తూనే ఉంటుంది మీకు. ఇలాంటిది డైలీ వీడియో చూడడానికి అప్డేట్ నోటిఫికేషన్స్ కావాలి కదా, సో సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేరు తెలుసా. సో వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేరు. అయితే మరి తర్వాత మళ్ళీ ఎప్పుడో ఒకసారి వీడియో వచ్చేసిన తర్వాత మళ్ళీ రిపీట్ టెలికాస్ట్ లాగా మీరు single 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 video చూస్తూ ఉంటారు. తర్వాత వామో ఇది కలెక్షన్ నచ్చింది మళ్ళీ కాల్ చేస్తారు, ఆ కలెక్షన్ ఇక్కడ ఉండవు, అది ప్రాబ్లం అయిపోతుంది కదా. సో సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ వచ్చేస్తా ఉంటుంది మీకు. దాని తర్వాత అప్పటికి అప్పుడు రెగ్యులర్ అప్డేట్ మీరు చూసి మరి ఆన్లైన్ ఆర్డర్ తెప్పించుకోవచ్చు అనమాట. సో గైజ్ I hope ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోస్, ఈ కలెక్షన్ చాలా నచ్చింది అనుకుంటా. జస్ట్ 25,000 పెట్టుకొని మీ ఓన్ గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. లేకపోతే అజ్మీరా ట్రెండీ బ్రాండ్ తోని ఫ్రాంచైజీస్ కూడా తీసుకోవచ్చు. ఫ్రాంచైజీ గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియోలో. బాయ్.